ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే గుర్తింపబడిన మన భాస్కర్ ట్రావెల్స్ నందు bus tickets, flight tickets, train tickets తో పాటు home loan, personal business loans, నూతన అకౌంట్స్, సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ మరియు వాహన ఇన్సూరెన్స్లు ఇలా ఎన్నో సేవలు మీ మా మన భాస్కర్ ట్రావెల్స్ లో అందుబాటులో కలవు. Immadi Balabhaskar, Bhaskar travels, Pratibha school road, Jangareddygudem.
నమస్తే, smart tv news స్వాగతం. ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం వైసీపీలో పలు పదవులు భర్తీ అయ్యాయి. పలు నియామకాలను ఆ పార్టీ అధినేత జగన్ చేపట్టారు. మండల, పట్టణ అధ్యక్ష పదవులను కేటాయించారు. 2029 ఎన్నికల్లో తిరిగి అధికారం చేపట్టే దిశగా అధినేత జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్నారు. పార్టీలో కష్టపడుతున్న కీలక నేతలకు పదవులు కట్టబెట్టారు.
2029 ఎన్నికలకు ఇప్పటి నుంచే వైసీపీ ప్రణాళికలు రూపొందిస్తోంది. ఇందులో భాగంగా నియోజకవర్గాల పదవులలో మార్పులు చేస్తోంది. జంగారెడ్డిగూడెం ysrcp పట్టణ అధ్యక్షుడిగా కర్పూరం గురవయ్య గుప్తా ప్రమాణ స్వీకారం చేశారు. స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమానికి చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్ కంభం విజయరాజు, మచిలీపట్నం పార్లమెంట్ పరిశీలకులు Jetti Gurunatharao, municipal chairperson Battina Nagalakshmi, councillors, YCP నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గవరయ్య గుప్తా మాట్లాడుతూ తనపై నమ్మకంతో పట్టణ అధ్యక్ష పదవిని అప్పగించిన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. పార్టీ బలోపేతానికి తనవంతు కష్టపడతానని, 2029లో జంగారెడ్డిగూడెం నుంచి వైసీపీ భారీ విజయం సాధించడం ఖాయమని స్పష్టం చేశారు. ఏడాది కాలంలోనే ప్రజల్లో టీడీపీపై వ్యతిరేకత వచ్చిందని వైసీపీ నాయకులు స్పష్టం చేశారు.
ఎవరికి ఇబ్బంది లేకుండా, ఈ పదవులు శాశ్వతం అనుకోకుండా, మేమే రాజులని మేమే చేయాలనే భావన రానివ్వకుండా ఒక గౌరవమైన కుటుంబం వైఎస్ఆర్ చేస్తే పార్టీ డెవలప్ అవుతున్న ఉద్దేశం మీద మేము ఇచ్చాం. ఆ నమ్మకాన్ని అమలు చేయకుండా ఆయన అందరినీ కలుపుకొని రాబోయే మున్సిపల్ ఎలక్షన్ అవనండి, అలాగే జనరల్ అవనండి, రేపు ప్రతి దాంట్లో కూడా ఆయన మాకు తోడుగా ఉండి కార్యకర్తలు కలుపుకొని మరి పార్టీ బలోపేతం చేయాలని కోరుకుంటూ నాకు అత్యంత కూడా వెళ్తున్నాను. దయచేసి క్షమించాలని కోరుకుంటున్నాను.
పీవీఆర్ గారు చెప్పినట్టు ఇది చాలా పులకరింత లాంటి పదవి అని నాకు అప్పచెప్పిన పార్టీలో అందరూ నాకు సపోర్ట్ చేసి నన్ను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ పదవి నాకు అందరూ కలిసి నన్ను నమ్మి నాకు అప్పచెప్పినందుకు నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే జై జగన్ అని జగన్ అన్న ఎకనామికల్గా గా చేసిన ప్రతి పని ఇంతకు ముందు అందరూ గుర్తించారు. ముందు 4 పిల్లర్స్ ఉంటాయి. ఒకటి విద్య, వైద్యం, ఉపాధి, సంక్షేమం. విద్య ఒకటో పిల్లర్ విద్య. ఈ 4 పిల్లర్స్ ఉంటేనే స్లాబ్ కరెక్ట్ గా ఉంటుంది. అలాగే విద్యకు వచ్చేటప్పటికి నాడు నేడు కార్యక్రమంలో 1560 బడుల్లో నాడు నేడు కార్యక్రమంలో జగనన్న మొత్తం స్కూల్ రెనోవేట్ చేసి విద్యను కంప్లీట్ చేశారు. అలాగే వైద్యం 17 మెడికల్ కాలేజీలు స్టార్ట్ చేశారు. 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీ జగనన్న టైంలో.
అదిరిపోయే సరికొత్త ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసింది సింహాద్రి మొబైల్ వరల్డ్. ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. స్పాట్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. ఆన్లైన్ కంటే తక్కువ ధరలో మొబైల్స్, స్మార్ట్ టీవీలు, ఇతర యాక్సెసరీస్ అందించే mega mobile showroom Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.